Hello friends, very good evening. కోడిగుడ్లు కర్రీ ఇలా కూడా వండొచ్చు, ట్రై చేయండి. అంటే ఎప్పుడూ నార్మల్గా వండే బదులు ఇలా చేసామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందరు పిల్లలు కాదులేండి, మా పిల్లలు అయితే తిన్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. చూస్తున్నారుగా, ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి, అల్లం మిక్సీ పట్టాను. తర్వాత ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి అది కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం కారం, పసుపు, సాల్ట్ ఈ మూడు వేసి మళ్ళీ కాసేపు ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచాను. చూస్తున్నారుగా, కానీ అడుగు పట్టకుండా బాగా కలపాలి. లాస్ట్లో కాసేపు అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాక అప్పుడు మనం ఇలా కట్ చేసిన కోడిగుడ్డు ముక్కలు జాగ్రత్తగా వేయండి. మళ్ళీ అందులోనే చందమామ బయటకు వచ్చేస్తే బాగోదు కదా. Okay friends, subscribe my channel. ఎలా ఉందో చెప్పండి.